హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేసి తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తున్నారా అయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కు, మీ ఫ్యామిలీ మెంబర్స్కు అందరికీ మన వీడియోస్ అన్ని షేర్ చేయండి. మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఈరోజు వచ్చేసి నేను 10 నుంచి 11 సంవత్సరాల పిల్లలకైతే కనుక లాంగ్ ఫ్రాక్ అయితే కనుక చూపిస్తాను. లాంగ్ ఫ్రాక్స్ అనేది చాలానే చూపించేసాను, కుట్టేది కూడా, కటింగ్ కానీ కుట్టేది కూడా. కానీ ఇలాగ చూడండి, ఇలా బార్డర్ వచ్చినది, ఇలాగ బార్డర్ వచ్చిన దాన్ని అంబ్రిల్లా కటింగ్ అయితే కనుక చూపిస్తాను. అలాగే పైన వచ్చేసి మనకు నెక్ దగ్గర అనేది కొంచెం డిఫరెంట్ డిజైన్తో అయితే కనుక మీకు చూపిస్తాను. ఆ రెండు అనేది పిల్లలకు అనేది చాలా బాగుంటాయి. 11 నుంచి 12 సంవత్సరాల పిల్లలకైతే కనుక నేను చెప్పే కొలతలు అనేది కరెక్ట్గా ఉంటాయి. చూడండి, నేనైతే కనుక క్లాత్ వచ్చేసి 2 మీటర్లు తీసేసుకున్నాను. ఇదైతే కనుక చీరను అనేది ఒక 2 మీటర్ల క్లాత్ అనేది తీసుకున్నాను. ఈ 2 మీటర్ల క్లాత్ అనేది ఇలా అయితే కనుక మర్చుకోవాలి. ఇదైతే కనుక 4 మడతలతో అయితే కనుక ఉంది. ఇది వచ్చేసి 4 మడతలతో ఉంది. నేను ఆల్రెడీ అనేది బాడీ పార్ట్ని కూడా అనేది కట్ చేశాను. చూడండి, ఇలా అనేది కట్ చేశాను బాడీ పార్ట్ని కూడా. ఇది వచ్చేసి పొడవు వచ్చేసి 13 ఇంచుల పొడవుతో కట్ చేశాను. 13 ఇంచుల పొడవుతో అనేది కట్ చేశాను. ఎడల్పు వచ్చేసి 17 ఇంచుల ఎడల్పుతో ఉంది. ఇది వచ్చేసి సంఖ దింపు వచ్చేసి 5.5, మేడ వచ్చేసి 4 ఇంచుల మెడ, 2.5 ఎడల్పుతో తీసాను. ముందుగా బాడీ పార్ట్ని ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని అనేది ఇలా 2 మడతలతో పెట్టేసుకోండి. ఇలా 2 మడతలు ఇలా మడుచుకోవాలి. ఇలా మడుచుకున్న తర్వాత దీన్ని ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది ఇలా అనేది పెట్టేసుకోవాలి. మధ్యలో ఇటు సైడ్ ఇటు సైడ్ అనేది క్లాత్ అనేది అలాగే ఉండిపోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి 1 ఇంచి క్లాత్ అనేది వదిలేసేయండి. 1 ఇంచి క్లాత్ను వదిలేసి ఇలా అనేది మనకి ఇక్కడ వరకు ఇది ఉందో ఇలా క్రాస్గా అనేది క్లాత్ అనేది ఇలా గీసుకోవాలి. ఇప్పుడు ఇది అనేది ఇటువైపు అనేది కూడా 1 ఇంచి వదిలేసేసుకోవాలి. మన గ్యాప్ అనేది కుట్టేటప్పుడు అనేది పోతుంది. అందుకోసము దీన్ని అనేది ఇలా ఇలా అనేది కట్ చేసుకుందాము. ఇలా అనేది కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా అనేది కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మనకు ఇలా అయితే వస్తాయి పీసులన్నీ అనేది ఇలా వేరు వేరుగా అనేది వచ్చేస్తాయి. మనము ఇలా వచ్చిన దాన్ని అనేది ఇలా అనేది కుట్టు వేసేసుకోవడమే. చూడండి, ఇక్కడ వరకు అనేది ఇలా క్రాస్గా కుట్టు వేసుకున్నామంటే కనుక మనకు అంబ్రెల్లా కటింగ్ వస్తుంది. నేనైతే ఇంకా పెద్ద సైజులో అనేది కటింగ్ చేశాను. ఇలా ఎందుకు కట్ చేశాను అంటే కనుక కొత్త వాళ్ళైనా కూడా కన్ఫ్యూజ్ గారు. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే కనుక ఇది అనేది ఎంతగా రావాలి, బాడీకి సుట్టు అనేది ఎలా రావాలి అనేది అర్థం కాదు. అందుకోసమే నేను పెద్దగా కట్ చేశాను. దీన్ని అనేది మీరు 4 మడతల కింద కూడా కట్ చేసుకోవచ్చు. 4 మడతల కింద కట్ చేసుకున్నామంటే కనుక ఇంత ఎడల్పు మాత్రమే వస్తుంది. 4 మడతల కింద అది అనేది కన్ఫ్యూజ్ అవుతారు. అందుకోసం అనేది నేను ఇదైతే కనుక ఒక 6 ఇంచులు అట్లా వస్తుంది, లేదా 4. చూడండి, 4 వచ్చేసింది. దీన్ని అనేది ఇట్లా పెట్టేసి కుట్టేసేసుకోవడమే. ఇలా కుట్టు వేసుకున్నాం అంటే మనకు అంబ్రెల్లా కటింగ్ మాదిరి అయితే వస్తుంది. లేస్ ఉన్న చీరలు అయినా కానీ ఇలా అయితే కనుక కుట్టుకోవచ్చు.
చాలా సింపుల్గా ఉంటుంది, తొందరగా కూడా అవుతుంది, కన్ఫ్యూజ్ అయితే కనుక అస్సలు గారు. ఇది చూసారు కదా, ఇలా అనేది కట్ చేసుకోవాలి. దీన్ని అనేది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు నేను బాడీ పార్ట్ అనేది చెప్పాను కదా, దాన్ని అనేది డిజైన్ అనేది చూపిస్తాను అనేసి. దానికోసం అయితే కనుక చూడండి, దానికోసం అయితే కనుక నేను ఆల్రెడీ మనం బాడీ పార్ట్ అనేది కట్ చేశాను కదా, రౌండ్ నెక్ అనేది కట్ చేశాను. నేను ఇంకో క్లాత్ అనేది తీసుకున్నాను. ఇదైతే కనుక బాడీ పార్ట్కు ఇక్కడ పువ్వులు వచ్చినాయి కదా, ఈ క్లాత్ అనేది తీసుకున్నాను. చీరలో క్లాత్ ఇది అనేది తీసుకున్నాను. పైన డిజైన్ వేయడానికి అయితే కనుక కింద బార్డర్ వచ్చేసింది కదా, ఈ బార్డర్ అనేది తీసుకున్నాను. ఈ బార్డర్ అనేది తీసేసుకున్నాను. దీన్ని అనేది మనము కట్ చేసుకుందాము. కట్ చేసుకోవడానికి అయితే కనుక లైనింగ్ క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఇది ఎంత ఉందో అంతే తీసేసుకోవాలి క్లాత్ మటుకు. చూడండి, ఎడల్పు మాత్రమే, ఇది ఎంత ఉందో అంతే ఎడల్పుతో అనేది తీసుకోండి. పొడవు మటుకు దీనికన్నా ఇది ఒక 2 ఇంచులు తక్కువ ఉండాలి, దీనికన్నా ఇది ఒక 2 ఇంచులు తక్కువ తీసుకోవాలి. ఇప్పుడు అనేది దీన్ని ఇలాగా మర్చుకోవాలి, ఇలా అనేది మర్చుకోవాలి. ఇలా మర్చుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇది అనేది దీనిపైన ఇలా పెట్టేసేసుకోండి. ఇది కూడా అంటే కరెక్ట్గా అనేది మర్చుకోండి, ఎత్తులు తగ్గులు లేకుండా. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ సంఖ అనేది గీసేసుకున్నాము. ఈ సంఖ గీసుకున్న తర్వాత ఈ సంఖను అనేది కట్ చేద్దాం. ఇవాళ సంఖ అనేది కట్ చేశాను. ఈడి వరకు అనేది మెడ ఉంది కదా, దీన్ని అనేది ఈడి వరకు గీసేసేయండి. ఇక్కడ వచ్చి షోల్డర్ వచ్చేసి ఇక్కడ వరకు ఉంది, దీన్ని కూడా ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనకు వచ్చేసి మెడ వచ్చేసి ఇలా వచ్చేసింది. మనకు మెడ వచ్చేసి ఇది ఇలా ఉంది. దీనికన్నా మనము ఒక హాఫ్ ఇంచి మొయిన్ లేదు అని లోపలికి పెట్టేసుకోవాలి. ఇలాగా ఆ మెడ కన్నా మనకు హాఫ్ ఇంచి లేదా 1 ఇంచి ఎడల్పుతో అనేది ఇలాగ లోపలికి పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇలాగా ఇలా క్రాస్ అనేది రావాలి. చూడండి, ఇక్కడ నుంచి మనము అసలైన మెడ అయితే కనుక ఇది మనకు పైన కోట్ టైప్లో డిజైన్గా కుడుతున్నాను, అందుకోసం అనేది ఈ షేప్లో అనేది కట్ చేసుకోవాలి. దీన్ని అనేది మనం ఇప్పుడు కట్ చేసుకున్నాము. ఇలా అనేది కట్ చేసుకోవాలి. ఇది అనేది ఇలా అయితే కనుక వస్తుంది. చూడండి, ఇలా అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎలా కుట్టుకోవాలో చూద్దాము.
చూడండి, బ్యాక్ భాగము ఫ్రంట్ భాగం అయితే కనుక నేను లైనింగ్ అనేది కుట్టి అనేది తిప్పేసాను, మెడలన్నీ అనేది తిప్పేసాను రెండు. చుట్టూ అనేది కుట్టు వేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ కూడా కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఇవి అనేది రెండు టక్స్లు అనేది వేసుకున్నాను. ఇవి రెండు దానిలకు అనేది అలాగే వేసాను. ఇది వచ్చేసి బ్యాక్ భాగము, ఇది వచ్చేసి ఫ్రంట్ భాగము. మనకు బ్యాక్ భాగం అవసరం లేదు, పక్కన పెట్టేసుకున్నాము. ఇది వచ్చేసి ఫ్రంట్ భాగము. మనం ఫ్రంట్ భాగం అనేది కొంచెం డిజైన్ పెట్టుకుందాము అనేసి అనుకున్నాం కదా, అనుకుని అయితే కనుక లైనింగ్ అయితే కట్ చేసాం కదా, దానికి ఇప్పుడైతే కనుక దీన్ని అనేది మనము కుట్టుకుందాము. ఇప్పుడు నేను పైన అనేది ఇలాగ బార్డర్ వచ్చింది కదా, ఈ బార్డర్ వేద్దామనేసి అనుకున్నాను. దానికోసం అనేది ఈ బార్డర్ను తీసుకొని అనేది సగానికి అనేది కట్ చేసేసుకున్నాము. ఇలా అనేది కట్ చేసుకున్న తర్వాత రెండు అనేది ఇలాగ సమానంగా ఒకటే వైపు వచ్చేటట్టు పెట్టుకోండి, లేకుంటే కన్ఫ్యూజ్ అవుతారు, అందుకోసం అనేది చెప్తున్నాను. ఇలా చూడండి, ఇలా పెట్టేసి అసలైన కెళ్ళి మాత్రం పెట్టుకోవాలి. అసలైన వైపు పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇలా అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలా అనేది కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ మొత్తాన్ని కట్ చేసేసుకున్నాము. ఇలా అనేది కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ అనేది దాటు పెట్టేసుకున్నాము. దాటు పెట్టేసుకున్నామంటే రౌండ్ తిరిగిన చాట మనకు ఈజీగా తిరుగుతుంది, నీట్గా కూడా అనేది ఉంటుంది. ఇలా దాటు పెట్టేసుకున్న తర్వాత పై కుట్టు అనేది వేసేసుకోవాలి. చూడండి, పై కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా అయితే కనుక కుట్టు వేసుకోవాలి. రెండు అయితే కుట్టేసాను. ఇప్పుడనేది లైనింగ్కు అసలైన క్లాత్కు ఇట్లా కుట్టు వేసేసి ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా కట్ చేసేద్దాము. అనేది కుట్టుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం అనేది కూడా కట్ చేసేసాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అనేది సన్న థ్రెడ్ అనేది ఇలాగైతే కనుక కుట్టుకోవాలి. కుట్టుకొని అనేది తిప్పేసుకోవాలి. దీన్ని అనేది ఇలా అనేది చూసుకొని అనేది కట్ చేసుకోవాలి. అన్నీ ఇదే సైజులో కట్ చేసుకున్నాము. చూడండి, ఇలా అనేది కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇవి అనేది ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టేసుకోండి. పెట్టేసుకుంటేనే కరెక్ట్గా అనేది మనకు వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ ఇడొకటి, తర్వాత ఇంకొకటి, రెండు దానిల మీద అనేది మార్కింగ్ పడేటట్టు వేసుకోండి. తర్వాత ఇంకొకటి, తర్వాత వచ్చేసి ఇంకొకటి, తర్వాత వచ్చేసి ఇంకొకటి, ఇలాగ ఇవి వచ్చేసి 1 2 3 4 5 ఎక్కడెక్కడ అనేది మనం మార్కింగ్ వేసామో ఆ ప్లేస్లలో అనేది దీన్ని అనేది ఇలా అనేది పెట్టేసుకోవాలి. ఇలా పెట్టి అనేది కుట్టు వేసేసుకున్నాం. ఇలా అనేది కుట్టుకోవాలి. రెండు వైపులా కుట్టేసుకొని దీనికి అనేది మనము ఇదే క్లాత్ అనేది సన్నగా గుట్టి అనేది వేసుకోవచ్చు. లేకుంటే కనుక వేరే క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ వేరే థ్రెడ్ ఉంటుంది కదా, ఆ థ్రెడ్ అయినా వేసేసుకోవచ్చు. నేనైతే కనుక థ్రెడ్ తీసుకున్నాను. ఇది అనేది హోల్స్లోకి ఎక్కించేసేసుకోవడమే. ఇలాగా ఇలా అనేది ఎక్కించేసేసుకోవడమే. ఇలా అనేది ఎక్కించేసేసుకోవడమే. ఇలా ఎక్కించుకున్న తర్వాత ఈ పీసులు పోకుండా ఇక్కడ అనేది ఒకటి ముడి వేసేసుకోండి రెండు వైపులా అనేది. ఇలా ముడి వేసుకున్న తర్వాత ఇప్పుడు అనేది ఇది బాక్స్ టైప్లో క్లాత్ అనేది కట్ చేసుకొని దీన్ని అనేది ఇలా పెట్టేసి కుట్టేసుకోవడమే. ఇలా అనేది కుట్టుకోవడమే. ఇలా అనేది ఎన్నైనా వేసుకోవచ్చు. మనము దీన్ని పొడుగును పట్టించి మనం ఒకటి ఎలా అయినా కానీ, నేనైతే ఇంకా ఇలాగ రెండుగా వేసాను కదా, అలా అనేది వేసుకోవచ్చు. ఇలా అనేది ఇలాగ ముడి వేసుకున్నామంటే నీట్గా అనేది కనిపిస్తుంది. ఓకేనా? ఇలా అనేది వేసుకున్న తర్వాత ఇప్పుడు అనేది మనకు ఇలా పెట్టేసి మనము ఇక్కడ అనేది జాయింట్ వేసేసుకోవాలి. చూడండి, ఇలాగా ఇలా కుట్టేసుకోవాలి. చూడండి, ఇలా అనేది కుట్టు వేసేసుకున్న తర్వాత షోల్డర్లు అనేది మనం జాయింట్ వేసేసుకోవడమే. చూడండి, ఇలాగా షోల్డర్లు అనేది జాయింట్ వేసుకున్న తర్వాత హ్యాండ్స్ అనేది కుట్టుకోవాలి. హ్యాండ్స్ అయితే కనుక చూడండి, ఇలా నేను బుగ్గల హ్యాండ్స్ అనేది పెడుతున్నాను. మీకు ఇష్టం, మీ ఇష్టం వచ్చిన హ్యాండ్స్ అనేది పెట్టుకోవచ్చు. దీనిలో షోల్డర్లకు హ్యాండ్స్ అనేది జాయింట్ చేసేద్దాము. ఇలా హ్యాండ్స్ అనేది కుట్టుకోవాలి. హ్యాండ్స్ కుట్టుకున్న తర్వాత మనం క్లాత్ అనేది కట్ చేసుకున్నాం కదా, ఈ క్లాత్ అనేది మనము కుట్టేసుకుందాము. ఇవైతే అనేది పీసులు మాదిరి కట్ చేసుకున్నాం కదా, దీనిలో అనేది ఇలా అనేది జాయింట్ వేసేసుకోవాలి. ఇలాగా ఇలా అనేది కుట్టు వేసేసుకున్నాము. చూడండి, ఇలా అనేది కుట్టుకోవాలి. ఇలా కుట్టుకుంటే కనుక మనకి ఇలా అయితే కనుక వస్తుంది. ఇది అనేది మనకు బాడీకి ఇలా అతికిచ్చేసుకుందాము. ముందుగా బాడీకి అతికించుకునే ముందు అయితే కనుక ఒకవైపు అనేది ఇలా కుట్టు అనేది వేసేసుకోవాలి. స్ట్రైట్గా అనేది కుట్టు వేసేసుకున్నాము. ఇలాగా స్ట్రైట్గా కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు అనేది ఇటువైపు నుంచి అనేది ఫస్ట్ లైనింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఇలాగా లైనింగ్ పెట్టేసుకోవాలి.
లైనింగ్ క్లాత్ అసలైన క్లాత్ అనేది ఇలా పెట్టేసుకొని కుట్టు వేసేసుకోవడం. ఇంకా రౌండ్గా అనేది క్లాత్ అనేది మనకు రౌండ్ ఎక్కువగా వచ్చిందంటే కనుక మీరు అక్కడక్కడ కుట్టు పెట్టుకున్నా సరిపోతుంది, లేకుంటే కనుక ఏం అవసరం లేదు. ఇలా అనేది కుట్టు వేసేసుకోవాలంటే మనకు సైజుని పట్టించి, పిల్లల సైజుని పట్టించి అనేది వాళ్ళు సన్నగా ఉన్న వాళ్ళకి కానీ లావుగా ఉన్న పిల్లలకు కానీ చూసుకొని అనేది ఇలా కుట్టు వేసేసుకోవడమే. ఇది అనేది స్ట్రైట్గా అనేది కుట్టు వేసేద్దాము. దీనికి అనేది నేనైతే కనుక లోపల అనేది బొందే అనేది పెడుతున్నాను. పిల్లలకు లూజ్గా ఉన్న కట్టుకున్నప్పుడు అనేది బాగుంటుంది, టైట్గా ఉన్నట్టుగా. దానికోసం అనేది మనము క్లాత్ అనేది కుట్టుకొని ఇలా అయితే వేసుకోవాలి. కుట్లు అయితే వేసేసాను. సైజును పట్టించి అనేది కుట్లు వేసుకోవాలి అన్నాను కదా, మా పాప సైజును పట్టించి అనేది కుట్లు అనేది వేసేసాను. మొత్తానికి అయితే డ్రెస్ అయితే కనుక మనకు రెడీ అయిపోయింది. ఇలా అయితే కనుక వచ్చింది డ్రెస్. చూడండి, డ్రెస్ అయితే కనుక ఇలా వచ్చేసింది. డ్రెస్ అయితే కనుక చాలా అంటే చాలా బాగా వచ్చింది. నాకైతే కనుక భలే నచ్చేసింది. చూడండి, ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలాగనేది చాలా బాగుంది డిజైన్ కానీ డ్రెస్ కానీ. చూడండి, ఇది డ్రెస్ మొత్తం అయితే కనుక మనకు చేతులు కూడా అనేది నేను రెండు ఇది వచ్చింది కదా బార్డర్ వచ్చినది అనేది రెండు బార్డర్ తీసుకొని జాయింట్ వేసాను. ఇక్కడ మధ్యలో అనేది వేరే క్లాత్ వచ్చేటట్టుగా, పైన ఇలాగ బార్డర్ వచ్చేటట్టు, కింద బార్డర్ వచ్చేటట్టు. మొత్తానికి అయితే కనుక డ్రెస్ ఇది అయితే రెడీ అయిపోయింది. చూడండి, చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా కుట్టుకోవాలి, ఎలా కటింగ్ చేసుకోవాలి అనేది. నచ్చితే మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేసి కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. బాయ్.